ఎలాంటి స్వార్థం లేకుండా గ్రామాల అభివృద్ధి జరగాలని కాంగ్రెస్ పాలనలో సామాజిక న్యాయం జరుగుతుందని పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క అన్నారు. జగిత్యాల జిల్లా పెగడపల్లి మండలంలోని పర్యటించిన ఆమె పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నారు. బీసీ కులగణన ద్వారా స్థానిక సంస్థల ఎన్నికల ఆలస్యమయ్యాయని, త్వరలోనే ఆ ఎన్నికలను కూడా పూర్తి చేసి గ్రామాల అభివృద్ధి కోసం మరింత కృషి చేయాలని సూచించారు. జగిత్యాల జిల్లా పెగడపల్లి మండలంలోని సోమవారం సాయంత్రం పంచాయతీరాజ్ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క పర్యటించారు. మండలంలోని కీచులాటపల్లి గ్రామంలోని ఏర్పాటు చేసిన నియోజకవర్గం స్థాయి అభివృద్ధి పనులకు విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ తో కలిసి శంకుస్థాపన చేశారు. ఆ తర్వాత ఎల్లాపూర్ గ్రామంలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన సభలో ఆమె పాల్గొన్నారు. సభకు వచ్చిన ఆమెకు కాంగ్రెస్ పార్టీ పెగడపల్లి మండలం పక్షాన గజమాలతో సత్కరించి స్వాగతం పలికారు. అనంతరం నర్సింహుని పేట గ్రామంలోని తాండ్రా లక్ష్మి అనే పేద మహిళ ఇంట్లో ప్రభుత్వం ఇస్తున్నటువంటి సన్నబియ్యంతో వండిన భోజనాన్ని తిన్నారు. మంత్రి రాకతో కాంగ్రెస్ శ్రేణుల్లో నూతన ఉత్సాహం నెలకొనగా ఫోటోలు దిగేందుకు కార్యకర్తలు, ప్రజలు పోటీ పడ్డారు. ఈ సందర్భంగా ఎల్లాపూర్లో ఏర్పాటు చేసిన సభలో మంత్రి సీతక్క మాట్లాడుతూ జనాభాకు తగిన రిజర్వేషన్లు రావటం ద్వారానే పేదరికం నిర్మూలన అవుతుందనే ఉద్దేశంతోనే రాహుల్ గాంధీ బీసీ కులగణన కోసం పోరాటం చేశారని తెలిపారు. దేశవ్యాప్తంగా కులగణన చేసేందుకు కేంద్ర ప్రభుత్వం ముందుకు రావడం హర్షణీయమన్నారు. కాంగ్రెస్ పార్టీ సామాజిక న్యాయాన్ని పాటిస్తూ పేద ప్రజల అభివృద్ధి కోసం పనిచేస్తుందని చెప్పారు. తాను పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నప్పటికీ గ్రామాల్లో సర్పంచులు లేకపోవడంతో గ్రామాల అభివృద్ధికి కాస్త ఇబ్బంది అవుతుందన్నారు. త్వరలోనే స్థానిక సంస్థల ఎన్నికలు చేపట్టి గ్రామాల అభివృద్ధి కోసం ఎన్నికైన ప్రజాప్రతినిధులు కృషి చేద్దామని పిలుపునిచ్చారు.
ఇక్కడ రౌండ్ పడుతుంది, రౌండ్ తీసి
సౌండే పడుతుంది అది.
లేదు నువ్వు మారుతుంది చూడు వచ్చి.
పంచాయతీరాజ్ శాఖ మాత్యులు, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మాత్యులు సీతక్క గారికి.
పద్దెనిమిది సంవత్సరాల తర్వాత ఈరోజు రామరాజ్యంలో మా లచ్చన్న సీతక్క వెంట నడుస్తా ఉన్నాడు. దయచేసి.
ఎలాంటి స్వార్థం లేకుండా ప్రతి గ్రామం డెవలప్ జరగాలి, ప్రతి వ్యక్తి సామాజికంగా ఆర్థికంగా డెవలప్ జరగాలి, అభివృద్ధిలో జరగాలి అని మరి ఈరోజు మన రాహుల్ గాంధీ గారు కూడా మనం ఎంత ఉన్నామో వాళ్ళ జనాభాకు తగ్గట్టుగా నిధులు కేటాయించాలి, అప్పుడే పేదరికము మరి నిర్మూలించబడుతుంది అనే ఉద్దేశంతో ఈరోజు బీసీ కులగణన కూడా చేపట్టాలని, ఈ యొక్క కులగణన ఈరోజు కేంద్ర ప్రభుత్వం కూడా దేశమంతా చేయడానికి ముందుకు రావడం జరిగింది. ఆ రకంగా మన ప్రభుత్వము ఎప్పుడు కూడా సామాజిక న్యాయం పాటిస్తుంది. వాస్తవానికి పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నా కానీ నేను వచ్చిన తర్వాత సర్పంచులు లేరు. ఈ మన బీసీ కులగణన గురించే ఇబ్బంది అంటే మనం మాట ఇచ్చినాం కాబట్టి ఆ మాట ప్రకారం కులగణన చేపట్టడంతో ఆ రిజర్వేషన్ ఫలితాల మూల వాటి కోసం మరి ఎదురు చూడడం మూలంగా గ్రామాలలో మీ అందరికీ పాపం పదవులు రాకుండా డిలే అయిపోయింది. మీరందరు సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా, మరి జిల్లా పరిషత్ మెంబర్ చైర్మన్లుగా ఉంటే ఇంకా గ్రామాలు కలకలలాడతాయి. ఇంకా రెగ్యులర్గా మీ అందరితో నేను ఇంటరాక్ట్ కావడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు అందరికీ నేను ఎప్పుడు కూడా అభివృద్ధిలో మీకు అందుబాటులో ఉండి ఆడబిడ్డలాగా సహకరిస్తా, సేవ చేస్తా.